Maruti Suzuki, Tata Motors, Kia తర్వాత hyundai తన మోడల్ లైనప్లో కార్ల ధరలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఏప్రిల్ 1, 2025 నుంచి ఈ సవరించిన ధరలు అమల్లోకి రానున్నాయి. hyundai ప్రకారం పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులు, వస్తువుల ధరలు, మెయింటెనెన్స్ ఖర్చులు పెరగడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. hyundai కార్ల ధరలు మోడల్, వేరియంట్ను బట్టి మారవచ్చు. అయితే మొత్తం 3% వరకు పెరిగే అవకాశం ఉందని కంపెనీ తెలిపింది. దేశవ్యాప్తంగా కార్ల తయారీదారులు ఏప్రిల్ నుంచి ధరల సవరణలు అమలు చేయనున్న నేపథ్యంలో కారు కొనుగోలు చేయాలని చూస్తున్న వారికి ఇది పెద్ద ఎదురుదెబ్బగా మారింది. ఇదే సమయంలో hyundai మార్చి నెలలో కొన్ని మోడళ్లపై ప్రత్యేక డిస్కౌంట్లు ప్రకటించింది. hyundai సూపర్ డిలైట్ మార్చ్ పేరుతో గ్రాండ్ i10 Nios, Exter i20, Venue మోడళ్లపై 55,000 రూపాయల తగ్గింపును అందిస్తోంది. గ్రాండ్ i20 Nios 53,000 వరకు డిస్కౌంట్ ఇస్తుంది. hyundai వెన్యూ 55,000 వరకు తగ్గింపు ధరను అందిస్తుంది. i20 hatch back 50,000 వరకు డిస్కౌంట్ ను అందిస్తుంది. ఎక్స్టర్ మైక్రో ఎస్యూవీ 35,000 వరకు తగ్గింపు లభిస్తుంది. ఈ ఆఫర్లు మార్చి 31, 2025 వరకు దేశంలోని అన్ని hyundai డీలర్షిప్లలో అందుబాటులో ఉంటాయి. నగదు డిస్కౌంట్, ఎక్స్చేంజ్ బెనిఫిట్స్, కార్పొరేట్ ఆఫర్లు ఈ ఆఫర్లో భాగంగా ఉంటాయి. hyundai ఇటీవల 2025 క్రేటా మోడల్ను కొత్త వేరియంట్లు, ఫీచర్లతో అప్గ్రేడ్ చేసింది. ఎస్ఎక్స్ ప్రీమియం వేరియంట్లో ఇప్పుడు ventilated front seats, 8-way power adjustable driver seat, Bose 8 speaker sound system వంటి ప్రత్యేకతలు అందుబాటులోకి వచ్చాయి. ఇక hyundai క్రేటా ఎలక్ట్రిక్ కోసం కంపెనీ ఇటీవల డెలివరీలు ప్రారంభించింది. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ ధర 17.99 లక్షల నుంచి 23.5 లక్షల వరకు ఉంది. మొత్తం 10 కొత్త కలర్ ఆప్షన్లలో అందుబాటులోకి వచ్చింది. hyundai ధరలు పెరుగుతున్నప్పటికీ మార్చి నెలలో భారీ డిస్కౌంట్లు అందుబాటులో ఉన్నాయి. కారు కొనుగోలు చేయాలని భావించేవారు ఈ తగ్గింపు ధరలను సద్వినియోగం చేసుకోవచ్చు.